రాచకొండ ఈ నెల ఐదవ తేదీ నుండి ఇంటర్ పరీక్షలు ఉండటంతో ఇంటర్ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు హాల్ టికెట్లు ఇవ్వని కళాశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని ఎల్బీనగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి అన్నారు. ఫీజులు కట్టలేదని విద్యార్థులను ఇబ్బంది పెట్టొద్దు అంటూ ఎమ్మెల్యే అన్నారు. నారాయణ, శ్రీ చైతన్య కళాశాలలతో పాటు ఏ కళాశాలలైనా పిల్లల్ని ఇబ్బంది పెట్టొద్దని ఎమ్మెల్యే తెలిపారు.
మాది ఒక పదివేల బ్యాలెన్స్ ఉంది, ఒక పద్నాలుగు వేలు బ్యాలెన్స్ ఉంది, ఒక ఎనిమిది వేలు బ్యాలెన్స్ ఉంది, ఒక ఆరు వేలు బ్యాలెన్స్ ఉంది. మాకు హాల్ టికెట్లు ఇస్తలేరు, మాకు పరీక్షలకు హాజరు కానియకుండా యాజమాన్యాలు ఆపుతున్నారని చెప్పి ఫిర్యాదు వస్తుంది. దయచేసి కాలేజీ యాజమాన్యాలకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ విధంగా పిల్లల్ని బ్లాక్మెయిల్ చేసి ఎగ్జామ్స్కి హాల్ టికెట్ గిట్ట ఇవ్వలేకపోతే మీ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. ఎవరిని స్పేర్ చేయము. ప్రజలకు ఈ విధంగా స్టూడెంట్స్కి, విద్యార్థులకు అన్యాయం అయితే మాత్రం సహించి ఊరుకునేది లేదు. దయచేసి కాలేజీ యాజమాన్యాలకు అందరికీ చేతులు జోడించి నమస్కరించి నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరికైనా సరే హాల్ టికెట్ ఇవ్వండి. మీ ఫీజులు ఏమైనా ఉంటే పరీక్షల తర్వాత వాళ్ళు చెల్లిస్తారు. అప్పటిదాకా గడువు ఇవ్వమని చెప్పేసి కోరుకుంటున్నా.